నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడ మున్సిపాలిటీలో దొంగ ఓట్ల తొలగింపునకు ధర్నా. బాన్సువాడ మున్సిపాలిటీలో దొంగ ఓట్లను తొలగించి పట్టణ నివాసులకే ఓటు హక్కు కల్పించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం బీజేపీ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. వార్డుల మధ్య అక్రమంగా ఓట్ల మార్పు జరుగుతోందని, అధికార పార్టీకి లబ్ధి చేకూర్చేలా అధికారులు వ్యవహరిస్తున్నారని బీజేపీ నేతలు ఆరోపించారు. ఓటర్ల జాబితాపై సమగ్ర సర్వే చేపట్టి ఆ తర్వాతే మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహించాలని కోరుతూ సబ్ కలెక్టర్కు మెమొరాండం బీజేపీ కార్యకర్తలు అందజేశారు.
తొలగించాలి, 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 తొలగించాలి. అధికార పార్టీకి తొత్తుగా మారిన అధికారులు వెంటనే, అధికార పార్టీకి తొత్తుగా మారిన తొలగించాలి, తొలగించాలి. దొంగ ఓట్లను తొలగించిన వెంటనే, దొంగ ఓట్లను తొలగించిన వెంటనే జరిపించాలి, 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 జరిపించాలి. We want justice. We want justice. Bharatiya Janata Party, Bharatiya Janata Party.
అధికార పార్టీ అండతో దొంగ ఓట్ల నమోదు. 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 అధికార పార్టీ అండతో దొంగ ఓట్ల నమోదు.
బాన్సువాడ మున్సిపాలిటీలో ఈరోజు ఓట్లు తప్పుల తడకలాగా ఉన్నాయి. అధికారులు అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో పాటు పక్కనున్న మహారాష్ట్ర, కర్ణాటక నుంచి ఉన్న వ్యక్తుల ఓట్లు ఈరోజు బాన్సువాడ పట్టణంలో ఉన్నాయి. ఒక ఇంటి యజమానికి సంబంధం లేకుండా ఆ ఇంటి పైన వేరే వ్యక్తులు ఓట్లు రావడం, అంతేకాకుండా ఒక వార్డులో 600 ఓట్లు గత సంవత్సరం గత మున్సిపాలిటీ ఎలక్షన్లకు ఇప్పటికీ 400 ఓట్లు అడిషనల్గా మరి ఓటు రావడం జరిగింది. దాన్ని భాజపా తీవ్రంగా ఖండిస్తుంది. చాలా దొంగ ఓట్లను మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. దీనిపైన సమగ్ర విచారణ జరిపించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలి. బాన్సువాడ మున్సిపాలిటీలో మొత్తం దొంగ ఓట్లు ఉన్నాయి కనుక విచారణ జరిపించే ఎలక్షన్లు నిర్వహించే వరకు మేము ఉద్యమాలు చేపడతామని చెప్పేసి సబ్ కలెక్టర్ చెప్పారు. సబ్ కలెక్టర్ సానుకూలంగా స్పందించి మేము వెంటనే వీటిపైన విచారణ, మీరు ఇచ్చిన దానిపైన విచారణ జరిపిస్తామని చెప్పారు. మరి ఈరోజు అధికార పార్టీ నాయకులు ఈరోజు అధికారులను భయపెట్టిస్తూ పక్క మండలాలలో, పక్క రాష్ట్రాల్లో ఉన్న ఓట్లను ఈరోజు ఇక్కడ చేర్చడం సిగ్గుచేటు. కనుక అలాంటి ఓట్లను వెంటనే తొలగించాలని చెప్పేసి మా భాజపా డిమాండ్.